నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు ys sharmila ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naiduకు సంచలన వార్నింగ్ అయితే ఇచ్చారు. చెప్పింది చెయ్యి, లేదంటే ప్రజల ముందు దోషిగా నిలబెడతానంటూ హెచ్చరించారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించాలని, లేదంటే కేంద్రానికి మద్దతు ఉపసంహరించుకోవాలంటూ డిమాండ్ చేశారు. ప్రధాని మోదీని ఈ విషయంలో నేరుగా నిలదీయాలన్నారు. మరి sharmila డిమాండ్ను chandrababu ఏ మేరకు పాటిస్తారు? పార్లమెంట్లో కేంద్రాన్ని ఎంతవరకు నిలదీస్తారు? తెలంగాణ రాజకీయాల నుంచి తప్పుకొని ఏపీ పీసీసీ చీఫ్ అయ్యాక ys sharmila కాస్త జోరు పెంచారు. సమయానికి తగినట్టుగా విమర్శలు, డిమాండ్స్ చేస్తూ తన పార్టీకి మైలేజ్ తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు సందర్భంగా కూడా అదే ప్రయత్నాన్ని చేశారు. ముఖ్యమంత్రి chandrababuను టార్గెట్ చేశారు. నేను చెప్పింది చెయ్యి, లేదంటే ఊరుకునేది లేదు, ప్రజల ముందు దోషిగా నిలబెడతా అంటూ వార్నింగ్ ఇచ్చారు. ప్రత్యేక హోదా అనేది ఏపీ ప్రజల కల అంటూ గుర్తు చేశారు sharmila. ఈ విషయంలో కేంద్రాన్ని నిలదీయాలంటూ డిమాండ్ చేశారు. ప్రధాని మోదీని సైతం ఈ విషయంలో ప్రశ్నించాలన్నారు. కేంద్రం సానుకూలంగా స్పందించకుంటే తక్షణమే మద్దతు ఉపసంహరించుకొని ప్రభుత్వం నుంచి బయటికి రావాలంటూ డిమాండ్ చేశారు. అలా చేయకపోతే ప్రజల ముందు మరోసారి దోషిగా నిలబెడతా అంటూ chandrababuను డిమాండ్ చేశారు sharmila. అంతా బాగానే ఉంది, కానీ chandrababuకు ముందు అధికారంలో ఉన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అప్పుడు అన్న జగన్తో చెల్లి sharmilaకు మంచి సంబంధాలే ఉన్నాయి. ఎప్పుడైతే తెలంగాణను వదిలి ఏపీకి వెళ్లి చెల్లి కాంగ్రెస్లో చేరిందో అప్పటి నుంచే జగన్ sharmilaల మధ్య విభేదాలు మొదలయ్యాయి. ముందు వివేకానందరెడ్డి వ్యవహారం, ఆ తర్వాత ఆస్తుల లొల్లి, చివరికి రాజకీయాలు. ఇలా ఇద్దరికి మధ్య పెద్ద అగాధమే ఏర్పడింది. కానీ అంతకు ముందైతే అన్న వదిలిన బాణంలా జగన్ కోసం sharmila అన్యోన్యంగానే పనిచేశారు. అప్పుడు ఈ హోదా గురించి sharmilaకు ఎందుకు ఇంత బలంగా గుర్తుకు రాలేదు? తర్వాత ఏపీ పీసీసీ చీఫ్ అయ్యాక ఎందుకంత బలంగా పోరాడడం లేదు? కనీసం తన పార్టీ నాయకత్వంతో అయినా ఎందుకంత బలంగా హోదా గురించి మాట్లాడేలా చేయడం లేదు అనే విషయాన్ని టీడీపీ నేతలు గుర్తు చేసుకుంటున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను విభజించిన సందర్భంగా ఆనాడు హామీ ఇచ్చింది అధికారంలో ఉన్న కాంగ్రెస్. స్వయాన ఆనాటి ప్రధాని మన్మోహన్ నోటి వెంట వచ్చిన హామీ అది. మరి తెలంగాణను ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ఏపీకి అప్పుడే హోదా ఎందుకు ఇవ్వలేదు అంటూ టీడీపీ నేతలు sharmilaను నిలదీస్తున్నారు. ఈ విషయంపై sharmila ఎలా స్పందిస్తుంది? టీడీపీ నేతలు ఎలా ఆమెను ఎదుర్కోబోతున్నారు? హోదా కోసం పార్లమెంట్ సమావేశంలో ఏమైనా కేంద్రాన్ని ప్రశ్నిస్తారా? కేంద్రంలో భాగంగా ఉన్న టీడీపీ కేంద్రాన్నే నిలదీసేంత ప్రయత్నం చేస్తుందా? అందుకు chandrababu తన పార్టీ సభ్యులకు ఏదైనా దిశానిర్దేశం చేశారా అనేది ఇంట్రెస్టింగ్ పాయింట్గా మారింది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv subscribe చేయండి.